పలు కుటుంబాలను బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి పరామర్శించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం కట్టలింగంపేట గ్రామానికి చెందిన మోత్కుపల్లి మల్లయ్య, మాజీ సర్పంచ్ మర్రి మల్లేశం, మర్రిగడ్డకు చెందిన వాసం లస్మవ్వ కుటుంబాలను ఏనుగు మనోహర్ రెడ్డి పరామర్శించారు. ఆయన వెంట రుద్రంగి మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ ఏనుగుల శ్రీనివాస్, మాజీ సర్పంచ్ గండ్ర లక్ష్మణరావు, బోడపట్ల కుంటయ్య, పల్లికొండ సంజీవ్, రవీందర్రావు, సత్తయ్య, కుంటయ్య, లచ్చయ్య, మండల కోఆప్షన్ మెంబర్ బత్తుల కమలాకర్ పాల్గొన్నారు.